Ramzan మాసంలో ముస్లిం సోదరులకు కూటమి ప్రభుత్వం వెన్నుపోటు పొడిచిందని రాష్ట్ర హజ్ కమిటీ మాజీ సభ్యులు అరవై ఆరవ వార్డు కార్పొరేటర్ మహ్మద్ ఇమ్రాన్ ధ్వజమెత్తారు. హజ్ యాత్రికుల సౌలభ్యం కోసం ఏర్పాటు చేసిన విజయవాడ ఎంబరేషన్ పాయింట్ ను కేంద్రం రద్దు చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు స్పందించలేదని నిలదీశారు. ముస్లింలు జీవితంలో ఒక్కసారైనా పవిత్రమైన హజ్ యాత్రకు వెళ్లాలనే వారికి కూటమి ప్రభుత్వం అన్యాయం చేసిందని మండిపడ్డారు. గత హజ్ యాత్రలో భాగంగా రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు యాత్రికులకు జగన్ ప్రభుత్వం పద్నాలుగు పాయింట్ నాలుగు కోట్లు నిధులు కేటాయించడమే కాకుండా ఎంబార్కేషన్ పాయింట్ల నుండి బయలుదేరిన వారికి కూడా ఆర్థిక చేయూతనిచ్చారని గుర్తు చేశారు. విజయవాడ నుండి నేరుగా మక్కాకు వెళ్లే పరిస్థితి లేకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
మీడియా సోదరులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క రంజాన్ మాసంలో మా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్ల మధ్య ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రంజాన్ మాసంలో అతి పవిత్రమైన మాసం. ఈ మాసంలో అందరూ కూడా ప్రతి గవర్నమెంట్ ఏ తోఫా ఇస్తుందా అని చెప్పేసి చూస్తున్న సమయం, కూటమి పాలన వచ్చిన తర్వాత ముఖ్యంగా ఒక గొప్ప తోఫా ఇస్తారని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న సమయంలో మాకు వెన్నుపోట తోఫా ఇవ్వడం జరిగింది. అదేంటంటే, హజ్ యాత్రికులు మనం అతి పవిత్రంగా జీవితంలో ఒక్కసారైనా మేము పవిత్రమైన హజ్ యాత్ర వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క మానవాళి ఉండే ఒక మ్యాండేటరీ ఉన్న హజ్ యాత్ర. ఆ హజ్ యాత్రకి ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఈ యొక్క హైదరాబాద్ మనకి ఎంబార్కేషన్ పాయింట్ అనేది మేము వెళ్ళే ప్రయాణం వెళ్ళే ఎంబార్కేషన్ పాయింట్ అనేది ఎయిర్పోర్ట్ లో ఉంటుంది. ఎంబార్కేషన్ పాయింట్ అనేది ఇదివరకు బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ఉండేది. మనం ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఎన్నో ఎన్నో సార్లు ఎన్నో ఎన్నో రోజుల నుంచి ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా చాలా దూరం అవుతా ఉంది. మాకి యావత్ ఆంధ్రప్రదేశ్లో సెంటర్ పాయింట్గా ఉండేది విజయవాడలో ఎంబార్కేషన్ పాయింట్ ఇవ్వాలని చెప్పి ఎంతోమంది నాయకులు ప్రయత్నించినప్పటికీ మన ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అత్యున్నత ప్రేమ ఆప్యాయతలతో మైనార్టీలు నా మైనార్టీలు అని ఏ విధంగా అతను మనస్ఫూర్తిగా చెప్తారో అదే విధంగా ఈ హజ్ యాత్రకి వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా మన విజయవాడ నుంచి సాగనంపాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో అప్పట్లో ఉన్న ఉప ముఖ్యమంత్రి వర్యులు అంజద్ బాషా గారు, అప్పట్లో ఉన్న హజ్ కమిటీ చైర్మన్ గౌసులాజం గారు, అలాగే మా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, ముస్లిం నాయకులు అందరూ కూడా పోరాడి పోరాడి ఎన్నోసార్లు ఏవియేషన్ మినిస్టర్ స్మృతి ఇరానీ గారు ఉన్నప్పుడు కూడా ఎన్నోసార్లు పలుమార్లు వెళ్ళి ఎంతో స్వయం కృషితో తీసుకొచ్చినటువంటి ఎంబార్కేషన్ పాయింట్ విజయవాడ. అలాంటి విజయవాడ ముస్లిమ్స్ అందరికీ కూడా చాలా ఆనందోత్సవాలతో రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు మంది రెండు వేల ఇరవై రెండులో వెళ్ళడం జరిగింది.